అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర మంత్రివర్యులు, స్థానిక శాసనసభ్యులు దుద్దిల్ల శ్రీధర్ బాబు సార్ గారి సోదరులు, యువ నాయకులు దుద్దిల్ల శ్రీనుబాబు సార్ గారి బర్త్డే. ఈ జన్మదినాన్ని పురస్కరించుకొని మీకు పరీక్ష ప్యాడ్ల పంపిణీ కార్యక్రమాన్ని ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ ఈ కార్యక్రమాన్ని నిర్వహించింది. శ్రీనుబాబు గారు వాస్తవానికి రాజకీయాలతో సంబంధం లేకపోయినప్పటికీ కూడా వారి నాన్నగారైనటువంటి శ్రీపాదరావు సారు, అప్పుడు మనం చాలా చిన్నపిల్లలం, వారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి శాసనసభాపతిగా చేసారు, స్పీకర్గా. అప్పుడు అన్ని పార్టీల నుండి, ఇటు ప్రతిపక్షం నుండి, వామపక్షాల నుండి, అన్నింటి నుండి కూడా ఒక గౌరవ స్థానాన్ని మా శాసనసభాపతి, మా స్పీకర్ అనేటువంటి ఒక గౌరవాన్ని స్వీకరించారు. శ్రీపాదరావు సార్ గారి ఆశయ స్ఫూర్తితో శ్రీధర్ బాబు గారి అడుగుజాడలో నడుస్తూ ఈ ప్రాంతానికి, ఈ నియోజకవర్గానికి ఎక్కడ ఏ సమస్య తలెత్తినా కూడా, రాజకీయంతో సంబంధం లేకపోయినా కూడా రాజకీయాలకు అతీతంగా వారు కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. ఇంతకుముందు కూడా మేము ఈ పాఠశాలలో ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ ప్రధానోపాధ్యాయురాలతో పాటుగా ఇక్కడ పనిచేసే టీచర్లందరికీ కూడా మేము సన్మానం చేయడం జరిగింది ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకొని. మళ్ళీ కూడా శ్రీనుబాబు సార్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని విద్యార్థిని విద్యార్థులకు పరీక్షా ప్యాడ్ల పంపిణీ కార్యక్రమాన్ని మేము చేస్తున్నాం. ఇంతకుముందు కూడా మేము ఒక మాట ఇచ్చినాం, జనవరి 26 గణతంత్ర దినోత్సవం రోజున, ఏమని, బడి ముందు ఉన్నటువంటి బెల్ట్ షాపులు మూసివేస్తాము అని. ఆ దిశగా మేము అడుగులు వేసినాం. ఆ ప్రయత్నం కూడా సఫలీకృతం అయింది. ఇంకేమైనా పాఠశాల పరంగా, వ్యక్తిగతంగా, మీ పరంగా ఏ సమస్యలున్నా కూడా మా దృష్టికి తీసుకురావచ్చు. ఈరోజు శ్రీనుబాబు సార్ గారి బర్త్డే. ఒకసారి వారందరికీ